ప్రస్తుతం భారతదేశపు టాప్ డైరెక్టర్ ఎస్ఎస్ రాజమౌళి అని చెప్పడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. భారతీయ సినిమాలకు అంతర్జాతీయ స్థాయిలో గుర్తింపు తెచ్చారు జక్కన్న. బాహుబలి సినిమాతో సౌత్ ఇండియన్ సినిమాలకు ఇంటర్నేషనల్ మార్కెట్కి తలుపులు తెరిచిన ఎస్ఎస్ రాజమౌళి ఇప్పుడు RRR సినిమాతో మరో అడుగు ముందుకేసి భారతీయ సినిమాలను ఆస్కార్ అవార్డుల్లో కూడా మెరిపించేలా చేశాడు. అలాంటి రాజమౌళిని ఇప్పుడు ఓ కామెడీ షోలో వెక్కిరించారని అభిమానులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అసలేం జరిగిందంటే, బాలీవుడ్ ప్రముఖ హాస్య నటుడు కపిల్ శర్మ ఒక దశాబ్దం నుంచి టీవీలో కపిల్ శర్మ షోని హోస్ట్ చేస్తున్నారు. ఇప్పుడు ఈ టీవీ షో కాస్త నెట్ఫ్లిక్స్ ఓటీటీకి మారిపోయింది. The Kapil show కొత్త సీజన్ ఇటీవలే ప్రారంభమైంది. ఇటీవల ప్రసారమైన ఎపిసోడ్లో దేవర బృందం నుంచి జూనియర్ NTR, సైఫ్ అలీ ఖాన్, జాన్వీ కపూర్ అతిథులుగా హాజరయ్యారు. ఈ సమయంలో రాజమౌళిని కొందరు అవమానించేలా షో జరిగిందంటూ సినీ అభిమానులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అది కూడా జూనియర్ NTR ముందే ఇలా చేయడంతో వారు అసహనం వ్యక్తం చేస్తున్నారు. ఈ షోకు విచ్చేసిన సెలబ్రిటీలను అనుకరిస్తూ ఆడియన్స్ను ఎంటర్టైన్ చేస్తుంటాడు సునీల్ గ్రోవర్. అలా తాజాగా ఎపిసోడ్లో NTR రాగానే సునీల్ గ్రోవర్ రాజమౌళిని అనుకరించాడు. అచ్చం జక్కన్నలాగే డ్రెస్సింగ్, హెయిర్ స్టైల్తో ఎంట్రీ ఇచ్చాడు. అయితే ఇక్కడి వరకు బానే ఉంది, కానీ రాజమౌళిని రాజగోలి అని పిలవడం, అలాగే ఒక కథ చెప్తాను, కమర్షియల్ సినిమా అంటూ ఒక లైన్ చెప్పడం, ఆ తర్వాత మొత్తం విఎఫ్ఎక్స్ విఎఫ్ఎక్స్ అనడం, అలా మొత్తం విఎఫ్ఎక్స్లతోనే సినిమా తీస్తాను అన్నట్టు రాజమౌళిని కామెడీగా చూపించారు. ఇది రాజమౌళి అభిమానులకు మరికొందరు తెలుగు సినీ ప్రముఖులకు నచ్చలేదు. దీంతో కపిల్ శర్మ షోపై వారు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. మరోవైపు బాలీవుడ్ వాళ్ళు మాత్రం సునీల్ గ్రోవర్ కామెడీ అదిరిపోయిందంటూ వీడియోను వైరల్ చేస్తున్నారు.